janasena నేత settibattula rajababu చేపట్టిన మహాసంకల్ప యాత్ర అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో 100వ రోజుకు చేరుకుంది. పార్టీ మహిళా కార్యకర్తలు ఆయనకు ఘనస్వాగతం పలికారు. రాబోయే ఎన్నికల్లో janasena అధిక మెజారిటీతో గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. మెరుగైన పాలనను అందించడంతో సీఎం జగన్ విఫలం చెందాడని విమర్శలు చేశారు.
అమలాపురం గడ్డ ఇది ఉద్యమాల అడ్డ, అభివృద్ధికి నోచని అభాగ్యులెందరో.
మహాసంకల్ప యాత్ర ఇవాళ 100వ రోజు కొంకాపల్లిలో జరుగుతూ ఉంది. ప్రజల సమస్యలు, నియోజకవర్గ సమస్యలు ప్రతి వాడవాడకు, ప్రతి గడపకు తిరిగి సమస్యలు తెలుసుకోవడం ద్వారా రేపు janasena తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి పరిష్కారానికి సులువుగా ఉండే విధంగా ఇప్పుడే సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి గడపలో, ప్రతి ఇంటిలో సమస్య ఉంది. సైకో జగన్మోహన్ రెడ్డి వలన మౌలిక వసతులు కూడా కల్పించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పి మన మహాసంకల్ప యాత్ర త్రాగునీరు అందించలేని పరిస్థితి, రోడ్లు అందించలేని పరిస్థితి, డ్రైనేజీలు అందించలేని పరిస్థితి, సరైన విద్యుత్ సౌకర్యం లేదు, సరైన ప్రతి ఇంట్లో అర్హులైన వారికి పూర్తి స్థాయిలో పెన్షన్స్ లేవు, ప్రతి ఇంటికి పట్టా లేదు, ఒకవేళ పట్టా ఉన్న ఇల్లు లేదు, ఇల్లు ఉన్న ఇంటి లోన్ లేదు. దౌర్భాగ్యమైన పరిస్థితి వేళ అమలాపురం నియోజకవర్గం ఉంది. అటు ఇంతకాలం పరిపాలించేటువంటి మంత్రి స్వరూప్ కానీ లేదా ఎవరైనా కానీ పూర్తి స్థాయిలో విఫలం చెంది ప్రజలకి అందుబాటులో లేకుండా ప్రజలను అగమ్యగోచరంగా చేశారు. ఇవాళ janasena party మహాసంకల్ప యాత్ర ద్వారా ప్రతి గడపకు వెళ్ళి సమస్య తెలుసుకుంటా ఉన్నాం. రేపు janasena party తెలుగుదేశం ప్రభుత్వం రావడం ఖాయం. అమలాపురం నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి 50,000 మెజారిటీతో గెలవడం ఖాయం. ప్రతి సమస్య, ప్రతి గడప, ప్రతి ఇంటి సమస్యను పరిష్కరించడానికి janasena కట్టుబడి తెలియజేస్తున్నాం. మహాసంకల్ప యాత్ర ఇవాళ 100వ రోజు కొంకాపల్లిలో జరుగుతూ ఉంది. ప్రజల సమస్యలు, నియోజకవర్గ సమస్యలు ప్రతి వాడవాడకు, ప్రతి గడపకు తిరిగి సమస్యలు తెలుసుకోవడం ద్వారా రేపు janasena తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత.